హలో అండి అందరికీ, ఈరోజు అయితే నేను ఒక సెలబ్రిటీ వాళ్ళ వైఫ్ని అయితే కలవబోతున్నాను. సో మీరు చూసేయండి. ఇంక ఇది వచ్చేసి తను వచ్చిన హౌస్ అనమాట. అయితే వాళ్ళ వెయ్యంకులు వాళ్ళ ఇల్లు, వాళ్ళ అమ్మాయిని ఇచ్చారు ఇంట్లో, అందుకని వచ్చారు చూడటానికి. సో ఇంకా అర్థమైపోయి ఉంటుంది మీకు ఈ పాటికేమో ఇంకా రాలేదు.
ఆవిడే
నేనేమో భయంగానే వెళ్ళాను, ఎందుకంటే పిలుస్తారో లేదో ఇంట్లోకి అన్నట్టు, అంటే కొత్త వాళ్ళని పిలవరు కదా అందుకని చెప్పేసి. ఇంకా మాది పక్కనే ఇల్లు అని అంటే సరే రమ్మన్నారు. బాగా పలకరించారు వాళ్ళ వెయ్యంకులు. ఇంకా వీళ్ళేమో హైదరాబాద్ రిటర్న్ అవ్వడానికి ఇంకా ఇప్పుడే సిద్ధమయ్యారు.
కూడా
నేనేం మంచి టైంలో వచ్చాను. ఇంకా తనెవరో కాదు, జుబేదా అలీ మేడం. ఇంకా నాకు బాగా అనిపించింది, చాలా హ్యాపీగా ఉంది, బాగా పలకరించారు.
అసలు.
వీడియోస్ అయితే చాలా క్యాప్చర్ చేయలేదు. ఇంకా నేను వెళ్ళగానే ఇంకా తనైతే హగ్ చేసుకున్నాను, చాలా బాగా అనిపించింది. ఇంకా బాగా పలకరించారు కూడా. ఇంకొక ఫోటో దిగుదామంటే ఇంకా పక్కన వచ్చి నుంచున్నారు, బాగా పలకరించారు. అప్పుడప్పుడు రావచ్చు, ఇది మన ఇల్లే అన్నట్టు కూడా అన్నారు. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది, తనైతే అలీగారి వైఫ్ అన్నమాట. సో ఇక్కడ విజిట్ కోసం వచ్చారు. మీరైతే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.